రూపాయలు CITU. పెంచాలి మున్సిపల్ కార్మికుల వేతనాలు, పెంచాలి మున్సిపల్ కార్మికుల వేతనాలు, పెంచాలి మున్సిపల్ కార్మికుల వేతనాలు, పెంచాలి మున్సిపల్ కార్మికుల వేతనాలు. జిందాబాద్ CITU, జిందాబాద్ CITU. ఇవ్వాలి కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి. 26,000 ఇచ్చేలోపు 21,000 రూపాయలు ఆంధ్రప్రదేశ్లో ఇస్తున్న వేతనాన్ని ఇవ్వాలి. పక్క రాష్ట్రంలో ఇస్తున్న కనీస వేతనం 21,000 రూపాయలైనా జిందాబాద్ CITU. ఇవ్వాలి PRC ప్రకారం వేతనాల్ని ఇవ్వాలి, PRC ప్రకారం వేతనాల్ని ఇవ్వాలి. శానిటేషన్ కార్మికులందరికీ సబ్బులు నూనెలు వెంటనే. జిందాబాద్ CITU. ఇవ్వాలి కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి. AP లో ఇస్తున్న వేతనాన్నైనా ఇవ్వాలి. AP లో ఇస్తున్న 21,000 రూపాయలైనా ఇవ్వాలి. మున్సిపల్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికుల PRCని. జిందాబాద్ CITU, జిందాబాద్ CITU. ఇవ్వాలి పారిశుద్ధ కార్మికులందరికీ సబ్బులు నూనెలు ఇవ్వాలి. సబ్బులు నూనెలు వెంటనే ఇవ్వాలి. సబ్బులు నూనెలు వెంటనే. రద్దు చేయాలి కాంట్రాక్టర్లకు ఇచ్చే పని విధానాన్ని, రద్దు చేయాలి కాంట్రాక్టర్లకు ఇచ్చే విధానాన్ని, రద్దు చేయాలి కాంట్రాక్ట్ వ్యవస్థను, పర్మనెంట్ చేయాలి మున్సిపల్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులను, పర్మనెంట్ చేయాలి మున్సిపల్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులను, రద్దు చేయాలి కాంట్రాక్ట్ విధానం. మున్సిపల్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని, ప్రత్యేకించి కనీస వేతనాలు అమలు చేయాలి. కనీస వేతనం 26,000 రూపాయలు ఉంటే తప్ప కార్మికుని కుటుంబం బతికే పరిస్థితి లేదు. ఆలోపు కనీసం పక్క రాష్ట్రంలో ఇస్తున్నటువంటి 21,000 రూపాయలనైనా ఈ రాష్ట్రంలో అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ CITU రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ మున్సిపల్ కార్యాలయం ముందుట ధర్నా నిర్వహించడం జరుగుతోంది CITU ఆధ్వర్యంలో. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి. PRC ఇస్తామని చెప్పేసినటువంటి ప్రభుత్వం PRC ఇవ్వట్లేదు, కనీస వేతనాలు ఇవ్వట్లేదు. ఏ రకమైనటువంటి హామీల్ని కూడా ఈ ఎన్నికలు ఇచ్చిన హామీల్ని అమలు చేయట్లేదు. తక్షణమే కనీస వేతనాలు పక్క రాష్ట్రంలో ఇస్తున్నటువంటి దానితోటి పోటీ పడతామన్నటువంటి ఈ ముఖ్యమంత్రి గారు అక్కడ 21,000 రూపాయల జీతం ఇస్తా ఉన్నారు.